దేశంలో కొవిడ్ కేసులు పెరుగుతున్న వేళ విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో ప్రత్యేక ఐసోలేషన్ వార్డును సిద్ధం చేశారు. ఎంతమంది వచ్చినా సేవలు అందించేలా కొవిడ్ కు సంబంధించిన మందులు, ర్యాపిడ్, R.T.P.C.R. పరీక్షల కిట్లను అందుబాటులో ఉంచారు. యాంటీబయాటిక్స్, ఔషధాలను తెప్పించేందుకు చర్యలు చేపట్టారు.
విజయవాడ జీజీహెచ్‌లో కొవిడ్ ప్రత్యేక వార్డును ఏర్పాటు చేశారు. ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ బ్లాక్లో కొవిడ్ క్యాజువాలిటీ కోసం గతంలో వినియోగించిన వార్డులోనే ప్రస్తుతం 24 మంచాలను సిద్ధం చేశారు. వాటి పక్కనే మరో 6 మంచాలు ఉన్నాయి. ఇవి కాకుండా అవసరమైతే సూపర్ స్పెషాలిటీ బ్లాక్ మొత్తాన్ని ప్రత్యేకంగా కొవిడ్ సేవల కోసం అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా కొవిడ్ ఔషధాలను అందుబాటులో ఉంచారు. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలతో ఎవరొచ్చినా సాధారణ ఓపీ కాకుండా కొవిడ్ వార్డుకు తరలించే ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా కొవిడ్ కోసం ఓపీ ఏర్పాటు చేశారు. కొవిడ్ వార్డులో ఏ సమయంలోనైనా ఓపీ సేవలు అందించేలా వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు. జ్వరం, శ్వాస సంబంధిత లక్షణాలతో వచ్చేవారికి తొలుత స్వాబ్ తీసి ర్యాపిడ్ పరీక్ష చేసి వెంటనే వ్యాధి నిర్ధారణ చేస్తారు. దీనికి తోడు ర్యాపిడ్ పరీక్షల ఫలితాలు పక్కాగా ఉన్నాయో లేదో నిర్ధారించేందుకు ప్రతి 10 మందిలో ఒకరికి R.T.P.C.R. పరీక్ష కూడా ర్యాండమ్ గా చేస్తారు. ర్యాపిడ్ లో పాజిటివ్ వస్తే మాత్రం వెంటనే మరోసారి స్వాబ్ తీసి R.T.P.C.R. పరీక్ష చేస్తారు. విజయవాడ సిద్ధార్థ వైద్య కళాశాలలోని వైరాలజీ ల్యాబ్లో ఈసారి R.T.P.C.R. పరీక్షలను విశ్లేషించనున్నారు. గతంలో కన్నా త్వరగా పరీక్షల ఫలితాలు రానున్నాయి.
మనకి వారం రోజుల క్రితమే గవర్నమెంట్ నుండి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయండి. ఎవరు ఫీవరు, దగ్గు, జలుబుతో ఎవరు వచ్చినా సరే వాళ్ళందరికీ కంపల్సరీగా R.T.P.C.R. Test చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇటువంటి పేషెంట్లు వచ్చిన పేషెంట్లు అందరినీ మేము సూపర్ స్పెషాలిటీ బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్కి డైవర్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ చేసి అక్కడే వాళ్లకు ఓపీ టికెట్ రైజ్ చేసి వెంటనే R.T.P.C.R. Test తీసేసి అది వచ్చే వరకు పేషెంట్ని అక్కడ ఉంచి అబ్జర్వేషన్లో నెగిటివ్ అయితే ఇంటికి పంపించేస్తున్నాం మందులు రాసి, పాజిటివ్ అయితే కనుక అడ్మిట్ చేస్తున్నాం. మనకి 940 కిట్లు అందుబాటులో ఉన్నాయండి. ప్లస్ మనకి ఆక్సిజన్ కొరత లేదు, లిక్విడ్ మెడికల్ ఆక్సిజన్ ఉంది మనకి అన్ని చోట్ల. దీనిలో మరణాలు చాలా తక్కువ ఉంటాయి, స్ప్రెడ్ ఉంటే ఉండవచ్చు. అందుకని స్ప్రెడ్ను నివారించడానికి కంపల్సరీగా అందరూ మాస్కులు పెట్టుకోవాలి, గుంపులు గుంపులుగా తిరగద్దు, గుంపులు ఉన్న చోటకు వెళ్ళొద్దు.